People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంత్రి ఫరూక్కు సీఎం చంద్రబాబు పరామర్శ. ఢిల్లీ హైకోర్టు జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో నోట్ల కట్టల కలకలం. ఇండియా విభిన్న సంస్కృతుల సమ్మేళనం ఎంకే స్టాలిన్. డీజీజీఐ కీలక నిర్ణయం, మూడు వందల యాభై ఏడు వెబ్సైట్లు బ్లాక్. ముస్లింలపై అన్యాయం, సెక్యులర్ నేతల మౌనంపై నిరసన బాబు నితీష్ కుమార్. ఇఫ్తార్ పార్టీలు బహిష్కరించండి, జమియత్ ఉలామా హింద్. ఏపీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరామర్శించారు. హైదరాబాద్లో శనివారం సీఎం చంద్రబాబు ఫరూక్ ఇంటికి వెళ్లారు. ఇటీవల ఫరూక్ సతీమణి షెహనాజ్ అనారోగ్యంతో మృతి చెందారు. ఈ నేపథ్యంలో వారి నివాసానికి వెళ్లి ఫరూక్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. పరామర్శించిన వారిలో టీడీపీ ఎమ్మెల్యేలు, నేతలు ఉన్నారు. జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో భారీగా లెక్కచూపని నగదు లభ్యమవడంతో సుప్రీంకోర్టు ఆంతరంగిక విచారణకు ఆదేశించింది. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నివేదిక ఇవ్వాల్సి ఉందని స్పష్టం చేసింది. అలహాబాద్ హైకోర్టుకు వర్మను బదిలీ చేయాలని కొలీజియం నిర్ణయించింది. జస్టిస్ వర్మ లైంగిక దాడి కేసులను, రాజ్యాంగపరమైన, కార్మిక, పారిశ్రామిక, కార్పొరేట్ చట్టాలకు సంబంధించిన అనేక తీవ్రమైన కేసులను వాదించారు. న్యాయ వ్యవస్థపై విశ్వాసం కలిగించాలంటే అది ఎవరి డబ్బు, దానిని జడ్జికి ఎందుకు ఇచ్చారు అనేది తెలియాల్సి ఉంది అని చెప్పారు. కాంగ్రెస్ మీడియా ప్రచార విభాగం అధిపతి పవన్ ఖేరా కేంద్ర ప్రభుత్వంపై మండిపడుతూ ఈడీ, సీబీఐ వంటి దర్యాప్తు సంస్థల కంటే అగ్నిమాపక దళమే చాలా మంచి పని చేసిందని ఎత్తిపొడిచారు. బదిలీ మాత్రమే కాక కఠిన చర్యలు తీసుకోవాలని న్యాయమూర్తులు ఏకగ్రీవంగా సూచించారు.
అఖిలపక్ష భేటీలో సీఎం ఎంకే స్టాలిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేవలం డీలిమిటేషన్ను వ్యతిరేకించడమే తమ లక్ష్యం కాదని, తమకు ప్రతికూలమైన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియను మాత్రమే వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు. భారత్ విభిన్న సంస్కృతుల సమ్మేళనమని, జనాభా ప్రాతిపదికన చేపట్టబోయే డీలిమిటేషన్ దక్షిణాది రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని తెలిపారు. దీంతో పార్లమెంటులో తమ రాష్ట్రాల ఎంపీ స్థానాలు తగ్గే ప్రమాదం పొంచి ఉందని స్టాలిన్ వివరించారు. కేంద్రం డీలిమిటేషన్పై ఏకపక్షంగా వ్యవహరించడం సరైనది కాదని కేరళ సీఎం పినరయి విజయన్ విమర్శించారు. రాష్ట్రాలను సంప్రదించకుండా ఈ ప్రక్రియ ప్రారంభించడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. జనాభా ప్రకారం పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టం కలిగిస్తుందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వ నిర్ణయాలు సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్నాయని మండిపడ్డారు. అందరినీ కలుపుకొని ఈ అంశంపై ముందుకు వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. అక్రమ మనీ గేమింగ్ వెబ్సైట్లపై డీజీజీఐ కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా అక్రమంగా నిర్వహిస్తున్న మూడు వందల యాభై ఏడు వెబ్సైట్లను బ్లాక్ చేసింది. గేమింగ్ సంస్థలకు చెందిన రెండు వేల నాలుగు వందల అకౌంట్లు సీజ్ చేసింది. అంతేకాదు, సదరు గేమింగ్ కంపెనీలకు చెందిన నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలను కూడా ఫ్రీజ్ చేసింది. ఆన్లైన్ మనీ గేమింగ్ ప్లాట్ఫామ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని యువతను డీజీజీఐ హెచ్చరించింది. ఇక నుంచి ఎవరూ మనీ గేమింగ్ ప్లాట్ఫామ్లు కలిగి ఉండొద్దని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. మరోవైపు పన్ను ఎగవేతను అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నా మోసాలు మాత్రం ఆగడం లేదు. ఏదో ఒక రూపంలో కొందరు అక్రమార్కులు ఎగవేతకు పాల్పడుతూనే ఉన్నారు. ఎక్కువగా ఆన్లైన్ గేమింగ్ విషయంలో పన్ను ఎగవేతకు ఆస్కారం ఉంటోందని ఇటీవల డీజీజీఐ వార్షిక నివేదికలో వెలువరించిన విషయం తెలిసిందే. మరోవైపు తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ప్రముఖులపై పోలీసులు వరుసగా కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు పదిహేను మందిపై కేసు నమోదు కాగా ఒక్కొక్కరుగా విచారణకు హాజరవుతున్నారు. తాజాగా నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో మరో ఇద్దరు జబర్దస్త్ ఆర్టిస్టులపై కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. జమియత్ ఉలామా హింద్ అధ్యక్షుడు మౌలానా అర్షద్ మదానీ సెక్యులర్ నాయకుల నడవడికపై తీవ్రంగా మండిపడ్డారు. నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు, చిరాగ్ పాస్వాన్ వంటి నేతలు ముస్లింలపై జరుగుతున్న అన్యాయాలను చూసినా మౌనంగా ఉండడం బాధాకరమన్నారు.
దేశంలో ముస్లింల హక్కులను కాలరాస్తూ వారిపై వివక్ష కొనసాగుతుండగా వీరు రాజకీయ లాభం కోసమే ముస్లింలను వాడుకున్నారని ఆయన విమర్శించారు. ఈ నేపథ్యంలో ఈ నేతల కార్యక్రమాలు, ఇఫ్తార్ పార్టీలు, ఈద్ వేడుకలను బహిష్కరించాలని జమియత్ ఉలమా హింద్ నిర్ణయం తీసుకుంది. ఇతర ముస్లిం సంఘాలు కూడా ఇదే విధంగా నిరసన తెలియజేయాలని మదనీ పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్యంలో మైనారిటీల హక్కులను పరిరక్షించడం సెక్యులర్ నేతల బాధ్యత అని స్పష్టం చేశారు. కేవలం ముస్లింలు ఓట్ల కోసమే కాదు, వారి సంక్షేమాన్ని కాపాడే విధంగా నడుచుకోవాలని సూచించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.